మంచుకొండల మధ్య ప్రకృతి అందచందాలతో, పర్వతాల మధ్య ప్రశాంతమైన వాతావరణంతో భూతల స్వర్గంగా పేరొందింది కశ్మీర్ లోయ. మంచుకొండలు, పచ్చిక బయళ్లతో కూడిన ఆహ్లాదకరమైన వాతావరణం, పర్వతాల మధ్య ప్రయాణం పర్యాటకులను కట్టిపడేస్తుంది. అందమైన లోయలు, నిర్మలమైన సరస్సులు, మంచు దుప్పట్లు కప్పుకున్న పర్వత శ్రేణులతో పర్యాటకులను ఎప్పుడూ తన వైపు ఆకర్షిస్తూ ఉంటుంది. ఎంత చూసినా తనివి తీరని లోయ అందాలు. అందుకే ఒక్కసారైనా కశ్మీర్ అందాలు చూడాలని కోరుకుంటారు. ఆర్టికల్ 370 రద్దు, కశ్మీర్ అభివృద్ధిపై modi స్పెషల్ ఫోకస్తో కొంతకాలంగా కశ్మీర్లో శాంతియుత వాతావరణం నెలకొంది. ఎప్పుడేం జరుగుతుందో అనే భయాలు లేవు. ఎప్పుడు కర్ఫ్యూ పెడతారనే అనుమానాలు లేవు. ఇప్పుడు కశ్మీర్ వెళితే తనివి తీరా లోయ అందాలను చూడొచ్చు, ఆస్వాదించవచ్చు. కాశ్మీర్ జస్ట్ టూరిస్ట్ ప్లేస్ మాత్రమే కాదు, టూరిజం హబ్గా మార్చడంతో పర్యాటకుల తాకిడి గణనీయంగా పెరిగింది. ఎంతో మంది పర్యాటకులు కశ్మీర్ అందాలను ఆస్వాదించేందుకు తరలి వెళుతున్నారు. ఈ ప్రశాంతతను చూసి ఓర్వలేని దాయాది దేశం భగ్నం చేసేందుకు కుట్ర పన్ని ఉగ్రవాదులను ఉసుగొల్పింది. పర్వతాల మధ్య ప్రశాంతతను చీల్చిన ఉగ్రవాదులు తెల్లటి మంచుకొండలను ఒక్కసారిగా ఎరుపెక్కించారు. మంచుకొండల మధ్య ప్రకృతి అందాలను ఆస్వాదిస్తుండగా ఒక్కసారిగా ఉగ్రవాదులు పడగవిప్పి పర్యాటకులపై విచక్షణారహితంగా దాడి చేసి మంచు దుప్పట్లను రక్తసిక్తంగా మార్చారు. భూతల స్వర్గాన్ని చూసేందుకు వెళ్లిన అమాయకుల ప్రాణాలను బలి తీసుకున్నారు. పర్వతాల మధ్య ప్రశాంతతను చీల్చిన ఉగ్రవాద దాడి దేశాన్ని శోక సంద్రంలో ముంచింది. మినీ స్విట్జర్లాండ్గా పిలువబడే పెహల్గాం సమీపంలోని బైసరన్ లోయ రక్తసిక్తమైంది. సైనికుల దుస్తులో వచ్చిన ముష్కరులు ఎలాంటి అనుమానానికి తావు లేకుండా పర్యాటకులపై అతి సమీపం నుంచి కాల్పులు జరిపి సమీపంలోని దట్టమైన అడవులకి పారిపోయారు. ఈ పాశవిక దాడిలో 28 మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. పదుల సంఖ్యలో గాయపడ్డారు. ఊహించని ఈ దాడితో పర్యాటకులు, స్థానికులు భయభ్రాంతులకు గురయ్యారు. పాకిస్తాన్ కేంద్రంగా కార్యకలాపాలు సాగిస్తున్న లష్కరే తోయిబా అనుబంధ విభాగమైన the resistance front ఈ దాడి వెనుక ఉందని భద్రతా సంస్థలు ప్రాథమికంగా నిర్ధారించాయి. పర్యాటక రంగాన్ని దెబ్బతీయడం, కశ్మీర్లో శాంతి నెలకొంటుందనే ఆశలను అడియాసలు చేయడమే ఈ దారుణానికి పాల్పడడం వెనుక ప్రధాన ఉద్దేశంగా భావిస్తున్నాయి. విదేశీ ఉగ్రవాదుల సంఖ్య స్థానిక ఉగ్రవాదుల కంటే అధికంగా ఉండడం భద్రతా సంస్థలకు తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. పాకిస్తాన్ నుంచి చొరబాట్లను పెంచడానికి, కశ్మీర్లో అశాంతిని రెచ్చగొట్టడానికి ప్రయత్నిస్తున్నారట. పెహల్గాం వంటి దాడులు ఈ విదేశీ ముష్కరుల పనేనని, వారి ఉనికి కశ్మీర్లో శాంతి స్థాపనకు పెను సవాలుగా మారిందంటున్నారు విశ్లేషకులు.
ప్రపంచవ్యాప్తంగా ఎంతో ప్రాముఖ్యత కలిగిన ఈ ప్రాంతాన్ని ఉగ్రమూకలు లక్ష్యంగా చేసుకుని దాడులకు పాల్పడుతూనే ఉన్నాయి. అనంతనాగ్ జిల్లాలో ఛత్తీసింగ్పుర గ్రామంలో 2000 సంవత్సరం మార్చి 21న సిక్కు వర్గం లక్ష్యంగా ఉగ్రవాదులు కాల్పులు జరిపారు. ఆ కాల్పులో 36 మంది ప్రాణాలు కోల్పోయారు. అదే ఏడాది ఆగస్టులో అమర్నాథ్ యాత్రికులను లక్ష్యంగా చేసుకుని నున్వాన్ బేస్ క్యాంపుపై ముష్కరులు దాడులకు పాల్పడ్డారు. యాత్రికులు సహా మొత్తం 32 మంది మృత్యువాత పడ్డారు. ఆ తర్వాత 2001 జులైలో మరోసారి అమర్నాథ్ యాత్రికులే లక్ష్యంగా ఉగ్రవాదులు దాడులు చేశారు. అనంతనాగ్లోని శేష్నాగ్ బేస్ క్యాంపుపై దాడికి పాల్పడి 13 మందిని పొట్టన పెట్టుకున్నారు. అదే ఏడాది శ్రీనగర్లోని జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ కాంప్లెక్స్ పై ఉగ్రవాది ఆత్మాహుతి దాడికి పాల్పడ్డాడు. ఈ ఘటనలో 36 మంది ప్రాణాలు కోల్పోయారు. 2002లో అమర్నాథ్ యాత్రికులే టార్గెట్గా చందనవాడి బేస్ క్యాంపుపై ముష్కరులు మళ్లీ దాడికి పాల్పడ్డారు. ఆ దాడిలో 11 మంది ప్రాణాలు కోల్పోయారు. అదే ఏడాది నవంబర్లో జమ్మూ శ్రీనగర్ జాతీయ రహదారిపై దక్షిణ కాశ్మీర్లోని లోయర్ ముండా ప్రాంతంలో ఐఈడీతో పేలుడుకు పాల్పడ్డారు. ఈ ఘటనలో 19 మంది చనిపోయారు. నాటి మృతుల్లో 9 మంది భద్రతా సిబ్బంది ఉండగా 3 మహిళలు, 2 చిన్నారులు కూడా ఉన్నారు. 2003 పుల్వామా జిల్లా నందిమార్గు గ్రామంలో కశ్మీరీ పండిట్లపై దాడులకు పాల్పడ్డ ఉగ్రవాదులు 11 మంది మహిళలు, 2 చిన్నారులతో సహా మొత్తం 24 మందిని ఊచకోత కోశారు. 2005 ఏడాదిలో పుల్వామాలోని ఓ ప్రభుత్వ పాఠశాల ముందున్న రద్దీ మార్కెట్ టార్గెట్ గా చేసుకుని కారు దాడికి పాల్పడడంతో 13 మంది ప్రాణాలు కోల్పోయారు. వీరిలో 2 విద్యార్థులు, 3 సిఆర్పీఎఫ్ అధికారులు కూడా ఉన్నారు. నాటి ఈ ఘటనలో 100 మంది గాయపడ్డారు. 2006లో కుల్గాంలో జరిగిన ఉగ్రదాడిలో నేపాల్, బీహార్కు చెందిన 9 మంది ప్రాణాలు కోల్పోయారు. 2017 జూన్ 10న కుల్గాం ప్రాంతంలోనే అమర్నాథ్ యాత్ర బస్సుపై ఉగ్రవాదులు దాడి చేశారు. ఈ అటాక్లో 8 మంది మరణించారు. 2019 ఫిబ్రవరి 14న పుల్వామాలో జరిగిన దాడి యావత్ దేశాన్ని కలవరపాటుకు గురిచేసింది. సైనికులు వెళుతున్న వాహనంపై ఉగ్రవాదులు దాడి చేశారు. ఈ భయంకర ఘటనలో 40 మంది సిఆర్పీఎఫ్ సైనికులు మృతి చెందారు. ఆ తర్వాత 2024లోనూ జమ్మూ కాశ్మీర్లో అనేక ఉగ్రదాడి ఘటనలు జరిగాయి. పెహల్గాంలో పర్యాటక జంటపై మిలిటెంట్లు దాడి చేశారు. నవంబర్ 3న శ్రీనగర్లో రద్దీగా ఉండే సండే మార్కెట్పై గ్రెనేడ్ దాడి చేశారు. ఈ ఘటనలో 12 మంది గాయపడ్డారు. ఇప్పుడు తాజాగా పెహల్గాంలో జరిగిన పాశవిక దాడి దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. ఈ దాడిలో 28 మంది పర్యాటకులు మృతి చెందారు. ఈసారి ఉగ్రవాదులు హిందువులే టార్గెట్ గా దాడికి పాల్పడ్డారు. ప్రకృతి అందాలు ఆస్వాదిస్తున్న పర్యాటకుల పేర్లు అడుగుతూ ఐడెంటిటీ కార్డులు చూస్తూ హిందువులు అని గుర్తించి కాల్చి చంపారు. గుర్తింపు కార్డులు, దుస్తులను చూసి మత గుర్తింపును నిర్ధారించుకున్నారు.
బొట్టు పెట్టుకున్న వాళ్ళని టార్గెట్గా చేసుకున్నారు. అంటే కేవలం హిందువులే టార్గెట్గా ఉగ్రవాదులు ఈ దాడుకు పాల్పడ్డారు. పేర్లు, మతం అడిగి ఖురాన్లోని సూక్తులు పలికించి మతాన్ని నిర్ధారించుకుని మరీ తలపై తుపాకులు పెట్టి కాల్చి పారేశారంటే హిందువులంటే వారు ఎంత కోపంలో ఉన్నారో అర్థమవుతుంది. తినడానికి తిండి ఉండదు, బతకడానికి ఉపాధి ఉండదు. కానీ ఉగ్రవాదం మాత్రం వీడరు. శాంతి భద్రతలు కాపాడలేక ప్రజలను పాలించడం చేతకాక అక్కడ యువత మనసులో ఉగ్రవాదాన్ని నూరిపోస్తూ అక్కడి ప్రభుత్వాలు వారి రాజకీయ పబ్బాన్ని గడుపుకుంటున్నాయి. అక్కడి ఆర్మీ కూడా అదే తీరుతో పనిచేస్తుంది. భారత్ అంటే పాకిస్తాన్కు ఎంత ద్వేషమో ఇటీవలే ఆ దేశ ఆర్మీ చీఫ్ మాట్లాడిన తీరుతో అర్థమవుతుంది. కశ్మీర్ ప్రాంతాన్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదని, అది వారి జీవనాడని చెబుతూ హిందువులు ముస్లింలు కలిసుండేది ఉండదని టూ నేషన్ థియరీ చెప్పారు. ఈ వ్యాఖ్యలు చేసిన కొన్ని గంటల్లోనే హిందువులే టార్గెట్గా దారుణానికి ఒడిగట్టారు. భారత్లో అంతర్గత కుమ్ములాటలు సృష్టించి లబ్ధి పొందడం పాకిస్తాన్ మొదటి ప్లాన్ అయితే, మత ఆధారిత విభేదాలు సృష్టించి విభజించు పాలించు సిద్ధాంతాన్ని అమలు చేయాలనేది మరో స్కెచ్. అందుకు ఆ దేశానికి సమీపంలో ఉన్న రాష్ట్రాల్లో మత ఆధారిత రాజకీయాలకు ఆజ్యం పోవడానికి ఆయా రాష్ట్రాల యువకులను పావులుగా వాడుకుంటూ ఉగ్రవాదం వైపు మళ్లిస్తోంది దాయాది దేశం. పాకిస్తాన్ సూచనల మేరకే భారత్లో దాడులకు కొంతమంది యువకులు ప్రేరేపితమవుతున్నారు. అందుకు తోడు ఇక్కడున్న కొందరు సూడో సెక్యులర్ నేతల మాటలు కూడా వారికి అండగా మారుతున్నాయి. తెలిసి మాట్లాడతారో తెలియక మాట్లాడతారో, రాజకీయంగా లబ్ధి పొందాలని మాట్లాడతారో కానీ వారి మాటలు ఇలాంటి వారికి ప్రోత్సహించేలా ఉన్నాయని కూడా పలువురు మండిపడుతున్నారు. ఏది ఏమైనా భారత్పై హిందువులపై ద్వేషంతో రగిలిపోతూ ఉగ్రదాడులకు పాల్పడుతున్న దాయాది దేశానికి మాత్రం modi సర్కార్ గట్టి జవాబే ఇస్తుందని, అందుకు అనుగుణంగా కేంద్రం చర్యలు చేపట్టినట్లు పలువురు నిపుణులు అభిప్రాయపడుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.